ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. ఈరోజు జూలై ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకి ప్రభువారు నాకు ఇచ్చిన కొత్త పాట జస్ట్ ఒక అరగంట క్రితం ఇచ్చాడు. ప్రేయర్ గార్డెన్ నుంచి వచ్చి ప్రేయర్ చేసుకున్న బయటకు వచ్చిన తర్వాత ఇచ్చాడు.
వినవయ్యా నా విన్నపము, ఆత్మల కొరకు ఆరాటము. వినవయ్యా నా విన్నపము, ఆత్మల కొరకు ఆరాటము. నీ బిడ్డల కొరకు భారముగా నీకు మొరపెట్టుచున్నానయ్య. నీ బిడ్డల కొరకు భారముగా నీకు మొరపెట్టుచున్నానయ్యా. వినవయ్యా నా విన్నపము, ఆత్మల కొరకు ఆరాటము. వినవయ్యా నా విన్నపము, ఆత్మల కొరకు ఆరాటము. తప్పిపోయిన గొర్రె పిల్లలను రక్షించవో మహదేవం. తప్పిపోయిన గొర్రె పిల్లలను రక్షించవో మహదేవం. పాపులను క్షమించి రక్షించవో మహదేవ. పాపులను క్షమించి రక్షించవో మహదేవ. వినవయ్యా నా విన్నపము, ఆత్మల కొరకు ఆరాటము. వినవయ్యా నా విన్నపము, ఆత్మల కొరకు ఆరాటము. నీ బిడ్డల కొరకు భారముగా నీకు మొరపెట్టుచున్నానయ్యా. నీ బిడ్డల కొరకు భారముగా నీకు మొరపెట్టుచున్నానయ్యా.
ప్రభువారు పిలిస్తే పై పిలిస్తే పలికే దైవం, పిలిస్తే పలికే గ్రంథం బైబిల్. కాబట్టి ప్రభువారు చాలా గొప్ప దేవుడు. ఆయన నమ్ముకోండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవాది దేవుడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన పరమాత్ముడు. ప్రభువుని నమ్ముకోండి, రక్షణలోకి రావండి. అతి త్వరలో ప్రభువారు రాకడ రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం సంసిద్ధంగా ఉండి ప్రభువారు రాకడ కోసం ఎదురు చూడాలి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.